హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను చేయబోయే టాపిక్ ఏంటంటే, రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, career wise and in general and relationship wise మీకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్కి అయితే మనీ పే చేయాలండి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు పండగ కాబట్టి అందుకే త్వరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, పాజిటివ్ రీడింగే చేద్దాం. మీరు వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకా కొంతమందికి రికమెండేషన్లోకి వెళ్తుంది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So first career wise and in general మీకు ఎలాంటి పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి, ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారని చూద్దాం. Okay, six of wands, three of wands and magician, four of swords, chariot and the fool. So first career wise చూద్దాం, దాని తర్వాత ఇన్ జనరల్ చూద్దాం. సో కెరియర్ వైజ్ అయితే బిగ్ బిగ్ సక్సెస్ అయితే రాబోతుంది మీకు. Because six of wands, six of wands అంటేనే సక్సెస్ అండి. ఎవరైతే చాలా రోజుల నుంచి హార్డ్ వర్క్ చేస్తూ మాకు సక్సెస్ రావట్లేదు, అది మీ బిజినెస్ అవ్వచ్చు, మీ జాబ్ అవ్వచ్చు, ఎనీ కెరియర్, మీరు ఏ కెరియర్లో ఉంటే, ఏ స్ట్రీమ్ ఆఫ్ కెరియర్లో ఉంటే దాంట్లో ఖచ్చితంగా వెరీ సూన్ మీకు సక్సెస్ రాబోతుంది. మీరు ఇన్నాళ్ళు చేసిన హార్డ్ వర్క్కి ఒక రికగ్నై రికగ్నైజేషన్ అయితే రాబోతుంది. And three of wands, yes, మీ లైఫ్లో మీరు ఎలాంటి పొజిషన్లో ఉన్నా ఇక్కడి నుంచి ఒక ప్రోగ్రెస్, ఒక గ్రోత్ అయితే ఉండబోతుంది. And magician, so right now మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు. మెజిషియన్ అంటే ఏంటంటే మనం ఏదనుకుంటే దాన్ని మేనిఫెస్ట్ చేయడం.
లైక్ మన థాట్స్ని బట్టి, మన ఫీలింగ్స్ని బట్టి, ఎస్పెషల్లీ థాట్స్ని బట్టి మన లైఫ్ ఉంటుందండి. ఎవరు ఎస్ అన్నా నో అన్నా ఇది ఇది ట్రూ. సో ఇక్కడ మీరు ఎలా థింక్ చేస్తే మీ లైఫ్ అలా ఉంటుంది. మీరు పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ థింక్ చేస్తే నెగిటివ్ ఉంటుంది. సో మీరు ఎక్కువ శాతం మీకు ఏం కావాలో దాని గురించి ఆలోచించండి, ఏది వద్దో దాని గురించి కాదు. ఓకే, అప్పుడు మీ లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. ఇక్కడ మెజిషియన్ అంటే ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర చాలామంది మేనిఫెస్టేషన్ తీసుకుని ఉన్నారో, ఒక్కసారి మీ మేనిఫెస్టేషన్స్ని మళ్ళీ స్టార్ట్ చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, మీ లైఫ్ని మీకు అనుకున్న విధంగా మేనిఫెస్ట్ చేసుకోండి. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, దేనికైనా మేనిఫెస్టేషన్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ మెజిషియన్ అంటే అదే. సో మీ థాట్స్ని, మీ వైబ్రేషన్స్ని హైలో ఉంచుకోండి. ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, గ్రోత్ ఉంది మీ లైఫ్లో. ఇది చాలా చాలా పాజిటివ్ రీడింగ్. నేను పాజిటివ్గానే చెప్తాం ఈరోజు అనుకున్నాను పండగని, బట్ రావడం రావడమే కార్డ్స్ కూడా చాలా చాలా పాజిటివ్గా వచ్చాయి. And four of swords, chariot and fool. Yes, ఇక్కడ మెంటల్ పీస్. మీలో చాలామంది మీరు అంటే మనశ్శాంతిగా ఉండాలి లైఫ్లో అని అయితే అనుకుంటున్నారు. ఎస్, నియర్ ఫ్యూచర్లో దాన్ని ఆచరణలో పెట్టబోతున్నారు మీరు. అంటే మీ మెంటల్ పీస్ని, మీ మనశ్శాంతిని మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఓకే, అండ్ చారియట్, మీ లైఫ్లో నియర్ ఫ్యూచర్లో కొన్ని కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. బట్ ఎలాంటి అడ్డంకులు వచ్చినా మీరు గివ్ అప్ ఇవ్వకూడదు. ఓకే, because మీరు గివ్ అప్ ఇవ్వకుండా ఉంటేనే మీకు ఇక్కడ ఈ సక్సెస్ అన్నది. I think మీరు ఇవ్వట్లేదనే నేను అనుకుంటున్నాను, because అందుకే ఇక్కడ సక్సెస్ కార్డ్స్ వచ్చాయి, అన్ని పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. సో మీరు నియర్ ఫ్యూచర్లో ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా మీరు గివ్ అప్ ఇవ్వకుండా ముందుకు వెళ్తారు ఖచ్చితంగా. ఎప్పుడైతే ముందుకు వెళ్తారో మీకు సక్సెస్ ఉంటుంది. At the same time the fool card. Fool card ఏంటంటే options, new beginnings, new energy. అంటే మీరు ఏదైతే ఫీల్డ్లో ఉన్నారో, ఇప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారో దానికి సంబంధించి ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ అయితే మీకు రాబోతున్నాయండి. ఫూల్ అంటే entirely new beginning and positive energy. And the lovers card under the deck, ఇది కూడా మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీ కెరియర్ వైజ్ అని అయితే మీకు చెప్తుంది. సో మీలో చాలామందికి మీ కెరియర్ వైజ్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళకి ఎందుకు తెలియదు అంటే మీరు అటెన్షన్ పే చేయట్లేదు. మనం ఎక్కడైతే ఎనర్జీ ఫోకస్ చేస్తామో అక్కడే ఖచ్చితంగా గ్రోత్ అనేది ఉంటుంది. మీరు ఆపర్చునిటీస్ కోసం మీ హండ్రెడ్ పర్సెంట్ పెట్టి చూస్తే ఖచ్చితంగా మీకు ఆపర్చునిటీస్ అనేవి దొరుకుతాయి. బట్ జస్ట్ ఏదో ఒక రెండు సార్లు ట్రై చేసి నాకు ఏ ఆపర్చునిటీ లేదు, నాకు ఏ వర్క్ లేదు, నాకు ఏ జాబు లేదు అనుకుంటే ఏం చేయలేం. Because when there is a will there is a way. ఇక్కడ చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. నిజంగా ఎవరైనా జాబ్ లేని వాళ్ళు చూస్తూ ఉన్నా మీరు ఇప్పుడు ట్రయల్స్ వేయండి ఖచ్చితంగా. మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టండి, మీకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీ అయితే కనిపిస్తుంది. వెరీ వెరీ సూన్ మీకు జాబ్ అయితే వస్తుంది. అండ్ ఇన్ జనరల్ చూస్తే జనరల్గా ఎవరైతే కొంచెం చాలా రోజుల నుంచి స్ట్రగ్లింగ్ అవుతూ ఉన్నారో మీ లైఫ్లో, అది ఏ ఏరియా అయినా అవ్వచ్చు, మీకు ఒక రికగ్నైజేషన్ అయితే రాబోతుంది. కుటుంబంలో మిమ్మల్ని లైక్ మీరు చేసిన దానికి మీకు ఒక గుర్తింపు లభిస్తుంది. అండ్ మీరు మీ మెంటల్ పీస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ఇవ్వాలి కూడా. అండ్ మీకు ఎస్ స్ట్రగ్లింగ్ సిచ్యువేషన్స్ వచ్చినా మీరు ఎక్కడ గివ్ అప్ ఇవ్వరు. అండ్ మీ ఎండ్ గోల్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. ఫూల్ ఖచ్చితంగా మీకు న్యూ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. జనరల్ వైజ్గా కూడా చాలా పాజిటివ్గా ఉంది, కెరియర్ వైజ్ కూడా చాలా పాజిటివ్గా ఉంది. వావ్, చాలా చాలా positive reading. But relationship wise ఎలా ఉంటుందో కూడా చూద్దాం. Career wise and general wise అయితే చాలా బాగుంది. అండ్ మీకు పీపుల్ నుంచి అప్రిషియేషన్ వస్తుంది. పీపుల్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. మీ టాలెంట్స్ కావచ్చు, లేదా మీకున్న లైక్ స్పెషల్ లైక్ కొంతమంది కొన్ కొన్నిట్లో స్పెషల్గా ఉంటారు. లైక్ కొంతమందికి ఓపిక ఎక్కువ, అలాంటి వాటికి కూడా మీకు ఒక అప్రిషియేషన్ లభించే అవకాశం ఉంది మీ ఫ్యామిలీ నుంచి, మీ మీ ఫ్రెండ్స్ నుంచి. సో నెక్స్ట్ రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతుంది? Under the deck four of cups. Okay, so ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో లేదా గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారో, అంటే మీ ఇద్దరి మధ్య చాలా తక్కువ కమ్యూనికేషన్ ఉందో, సో మీరిద్దరూ ఓపెన్ అప్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఓపెన్ అప్ అయ్యి మీ ఫీలింగ్స్ని ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటారు. అండ్ ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి, ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఉన్నారో వాళ్ళు రీయూనియన్ కోసం డిస్కషన్ చేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. Because ఇక్కడ గుడ్ న్యూస్ సంబంధించిన రీడింగ్ కాబట్టి ఖచ్చితంగా పాజిటివ్గానే చూడాలి. సో ఇక్కడ మీ ఇద్దరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటారు, అలాగే రిలేషన్షిప్ని ఎలా నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలని అయితే ఆలోచిస్తారు. And justice, king of cups and strength card, ఖచ్చితంగా రిలేషన్షిప్లో బ్యాలెన్స్ ఉంటుంది.
అండ్ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్. ఈ రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్ అని ఇద్దరికీ తెలుసు. సో ఈ రిలేషన్షిప్ని ఎవరు ఈజీగా తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. ఇద్దరికీ రిలేషన్షిప్ అంటే రెస్పెక్ట్ ఉంది, ఇష్టం ఉంది. అండ్ ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో ఈ నియర్ ఫ్యూచర్లో మీరు ఈ రిలేషన్షిప్లో ఎమోషనల్ బాండ్ చూడబోతున్నారు, బ్యాలెన్స్ చూడబోతున్నారు. అండ్ మీరిద్దరూ కూడా ఒకరికొకరు సపోర్టివ్గా అయితే ఉండబోతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకున్నారో లేదో నాకు తెలీదు, బట్ ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా మీరు ఒకరి ఒకరి గురించి ఒకరు ఆలోచించడం, ఒకరి ఫీలింగ్స్ ఇంకొకరికి ఎక్స్ప్రెస్ చేయడం లాంటివి జరుగుతాయి. అలా జరిగినప్పుడే ఎదుటి వ్యక్తి ఏం ఫీల్ అవుతున్నారనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. అసలు మీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా చూద్దాం. యా, రిలేషన్షిప్ వైజ్ కూడా చాలా చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య బాండ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది అండ్ స్టెబిలిటీ అనేది వస్తుంది. మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం ఒకసారి. మీ person feelings Queen of Swords, Eight of Pentacles and Wheel of Fortune. Me person చాలా లాజికల్ పర్సన్. తన పైకి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు, కానీ ఈ రిలేషన్షిప్ని అయితే చాలా సీరియస్గానే తీసుకున్నారు, సీరియస్గానే ఆలోచిస్తున్నారు. బట్ డివైన్ టైమింగ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఏదైనా సరే ఇమీడియట్గా జరిగిపోవాలని అయితే అనుకోవడం లేదు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి Star, the Moon and Knight of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Aquarius. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. మీరైతే చాలా పాజిటివ్గానే ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి, బట్ కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీకు కమ్యూనికేషన్ కావాలి, బట్ మీ పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి పెద్దగా ఇష్టపడరు, బట్ మీకు కమ్యూనికేషన్ మాత్రమే కావాలి. So two opposite energies, but outcome అయితే చాలా బాగుందండి. నియర్ ఫ్యూచర్లో అయితే మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీ ఇద్దరి మధ్య బాండ్ స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఫీలింగ్స్ ఎందుకు చూసానంటే మీకు తెలుస్తుందని. రీడింగ్ చూసినప్పుడు ఫీలింగ్స్ చూడకపోతే రీడింగ్ ఫుల్ఫిల్ అయినట్టు ఉండదు. సో ఎస్, ఇద్దరు పాజిటివ్గానే ఉన్నారు, ఇద్దరు సీరియస్గానే ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మేజర్ బ్లాకేజ్ వచ్చేసి నాకు కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనిపిస్తుంది. సో దాని పట్ల మీరు కొంచెం కేర్గా ఉంటే సరిపోతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. Overall Five of Swords, Ace of Wands and King of Swords under under the deck the Tower.
Yes, మీరు చాలా మెతక మనిషి, మిమ్మల్ని అందరినీ గ్రాంటెడ్గా తీసుకుంటున్నారంటే యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే మీరు కొంచెం లాజికల్గా ఉండాలి, మీ పవర్ని మీరు బ్యాక్ తీసుకోవాలి, అది చాలా చాలా important. And ace of wands అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్, న్యూ ఆపర్చునిటీస్ అయినా రాబోతున్నాయి. ఎప్పుడు పాస్ట్లో మీకు ఏదన్నా బ్యాడ్ జరుగుంటే దాన్ని వదిలేయండి. పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మీ ఎనర్జీని అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ పాస్ట్నే రీక్రియేట్ చేస్తారు. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Okay, broken heart, blossoming abundance. So మీలో కొంతమంది లైక్ ఒక ట్రామా సిచ్యువేషన్లో ఉన్నారు, లైక్ మీ కెరియర్ బాగోపోవడం లేదా రిలేషన్షిప్ సరిగ్గా లేకపోవడం. సో మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బ్రోకెన్ హార్ట్, మీరు హీల్ అవ్వాలి. హీల్ అయితేనే మీ కెరియర్లో అవ్వచ్చు, మీ రిలేషన్షిప్లో అవ్వచ్చు, మీ గ్రోత్ అనేది కనిపిస్తుంది. మీరు ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటే అలాంటి సిచ్యువేషన్స్ రీక్రియేట్ అవుతాయి, అలాంటి సర్కమ్స్టాన్సెస్ని మీరు అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ బ్లూజమింగ్ అబండెన్స్, మీలో చాలామంది మనీని అట్రాక్ట్ చేస్తున్నారు. సో రిసీవింగ్ మోడ్లో ఉండండి, అన్ఎక్స్పెక్టెడ్ మనీ మీకు వస్తుంది. అలాగే మీకు ఎక్కడైనా మనీ స్టక్ అయిపోయినా మీ మనీ మీకు మీ దగ్గరికి వస్తుంది. Okay, the energy is gaining momentum. So మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తున్నారో అక్కడ ఖచ్చితంగా ఎనర్జీ అనేది గ్రోత్ అయితే ఉంటుంది. సో మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారు బట్ రిజల్ట్ రావట్లేదు అని అనుకోవద్దు, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, బట్ పేషెన్సీగా అయితే ఉండాలి. Under the deck a new start is coming. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది మీ లైఫ్లో. Work through your fears. So మీకు ఏమైనా ఫియర్స్ ఉంటే వాటిని ఓవర్కమ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అంతేగాని ఆ ఫియర్స్ని చూస్తూ భయపడిపోతూ అక్కడే స్టక్ అవ్వద్దు. Because we are limitless, human beings are limitless. So మీకు ఏమైనా ఫియర్స్ ఉంటే వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలని ఆలోచించండి. And conclusions are within reach. మీరు ఏదైనా ఒక విషయం నుంచి చాలా రోజుల నుంచి దానికి ఆన్సర్స్ దొరకట్లేదు అని ఆలోచిస్తూ ఉంటే వెరీ సూన్ మీకు దానికి సొల్యూషన్ దొరికే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.